నమస్తే, welcome to gold rain screens. మళ్ళీ మళ్ళీ చదవాలనిపించే కథలు ఈ శీర్షికలో ఈరోజు శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన ఆనందమే అందం కథల సంపుటిలోని ప్రత్యేక దినం కథ చదివి వినిపిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దామా? శంకర్రావు పరిస్థితి దయనీయంగా ఉంది. అర్ధరాత్రి 12 దాటింది. అయినా కంటి మీద కునుకు రావడం లేదు. కూతురు కొడుకు ఇచ్చిన వార్నింగ్ గుర్తెచ్చి గుండె గొంతులోకి వచ్చేస్తుంది. చిన్నతనంలో ఏదైనా పొరపాటు చేస్తే మా నాన్న తాట వలుస్తాడని భయపడి చచ్చిపోయేవాళ్ళం. ఇప్పుడు మేము ఏ పొరపాటు చేయకుండానే ఈ పిల్లలకి భయపడి చేస్తున్నాం. ఛా, వెధవ బతుకు అనుకున్నాడు 66వసారి. అంతలో భార్య శ్యామల వచ్చి లైట్ వేసింది. ఎందుకలా కాలిగాలిన పిల్లిలా పచారులు చేస్తున్నారు అని అడిగింది. తనను వేధిస్తున్న సమస్యని భార్యతో చెప్పాడు. అంతా విని హవ్వా, ఎవరైనా వింటే నవ్విపోతారు. మారుతున్న కాలంతో పాటు మనము మారాలిగా. ఏ రాతి యుగంలోనో ఉండిపోతామంటే ఎట్లా? నలుగురిని చూసి నేర్చుకోండి చెవిని ఇల్లు కట్టుకొని పోరుతాను. మీకు తలకి ఎక్కితేనా? ఒక సరదా లేదు, ఒక ముచ్చట లేదు. హాయిగా సరదాగా వేడుకలు జరుపుకోకుండా అన్నిటికీ ఏడుపు మొహం వేస్తారేం? ఇక చాలు కానీ వచ్చి పడుకోండి. పిల్లల ఎదుట కూడా ఇలా తిరిగితే వాళ్ళు మనసు కష్టపెట్టుకుంటారు. వాళ్ళు ఏం కానికారుకలు కోరేరా మీరింత రాద్ధాంతం చేయడానికి? నలుగురితో నారాయణ అంతేగా అని నాలుగు చీవాట్లు వేసింది. శంకర్రావు మనసు మరింత చిన్నపోయింది. ఎదురు తిరిగి దెబ్బలాడదాం అనుకున్నాడు. అలా చేస్తే సమస్య తీరిపోదు సరికదా, మరింత జటిలం అయిపోతుంది. మాటా మాటా పెరుగుతుంది. పిల్లలు లేస్తారు. ముగ్గురూ కలిసి తనకి క్లాస్ పీకుతారు. ఆ సోది భరించే కంటే నోరు మూసుకొని ఊరుకోవడం మంచిది. అందుకే మాట్లాడకుండా వెళ్ళి పడుకున్నాడు. ఏమిటో దిక్కుమాలిన రోజులు వచ్చి పడ్డాయి అనుకున్నాడు దీనంగా. శంకర్రావు చాలా మామూలు మనిషి. సమాజంలో చాలా మార్పులు వచ్చాయి. ప్రజల ఆర్థిక పరిస్థితుల్లో అనేకానేక మార్పులు. డబ్బు ఏం చేసుకోవాలో తెలియని ఆగర్భ శ్రీమంతులను, కూటికి గతి లేని పేదవాళ్లను తీసి పక్కన పెడితే మిగిలిన మధ్యతరగతి వారిలో మూడు రకాల వాళ్ళు ఉన్నారు. సక్రమంగా వచ్చే సంపాదన 100 అయితే అక్రమంగా 1000 అన్నట్లు లంచాలు మెక్కుతూ ఐశ్వర్యం అంతా బాహాటంగా ఖర్చు పెట్టుకొని ఘనంగా బతికేవాళ్ళు ఒక రకం. IT పుణ్యమా అని నెల తిరిగేసరికి వేలకి వేలు సంపాదన, భార్యాభర్తలిద్దరి జీతాలు కలిసి చేతినిండా డబ్బు. రేపటి సంగతి రేపు చూద్దాం, ఇవాళ రోజున హాయిగా ఎంజాయ్ చేద్దాం అనుకునే ఉద్యోగులు రెండో రకం. అటు పై సంపాదన లేక ఇటు కాసులు కురికే ఉద్యోగాలు కాక నెలకింత అని నికరమైన సంపాదన కన్నవాళ్ళు మూడో రకం. ఆ మూడో రకానికి చెందినవాడు శంకర్రావు.
భార్య శ్యామల గృహిణి. కొడుకు ప్రణవ్ ఇంజనీరింగ్ మూడో సంవత్సరం. కూతురు హరిత డిగ్రీ ఫస్ట్ ఇయర్. అందరూ మంచివాళ్లే. కాకపోతే కాలానుగుణంగా నడుద్దాం అంటారు. అలా నడవడం చేతకాక బోర్లా పడిపోతున్నాడు శంకర్రావు. చిన్నతనం నుంచి శంకర్రావు ముందు చూపుంది. అతన్ని అలా పెంచాడు తండ్రి. ఉద్యోగంలో చేరాక ఓ 2 ఏళ్ళు ఆగి ఆర్థికంగా 4 రాళ్లు కూడబెట్టుకున్న తర్వాతనే పెళ్లి చేసుకున్నాడు. పిల్లలు పుట్టాక వాళ్ళ కోసం నెల నెలా పోస్టాఫీసులో డబ్బు జమ చేశాడు. బాగానే గడుస్తుంది జీవితం అని ఆనందపడ్డాడు. పిల్లలు ఎదిగారు. ఆ రోజుల్లో ఇద్దరు పిల్లల్ని పెంచడం అంటే 2 ఏనుగులు పెంచడంతో సమానం. వాటికి తాళం వేస్తూ భార్య. కొడుకు ఇంజనీరింగ్ కాలేజీలో పేమెంట్ సీటు వచ్చింది. కాలేజీకి వెళ్ళడానికి బైక్ కావాల్సి వచ్చింది. బస్సులో వెళ్ళరా అంటే, ఏమిటి నాన్నా నువ్వు మరీను, మా ఫ్రెండ్స్ అందరూ ఇంపోర్టెడ్ బైకులు కార్లు వేసుకొని తిరుగుతూ ఉంటే నేను బస్సులో వెళ్ళనా? అయినా నేనేం శాంట్రో అడిగానా, ఇండికా అడిగానా? ఆఫ్టర్ ఆల్ యమహా బైక్ కొనమంటే ఏడుస్తున్నావు అని సాధించాడు. ఏకమొత్తంగా ఇవ్వక్కర్లేదు, ఇన్స్టాల్మెంట్లో కొనండి అని సలహా ఇచ్చింది ఇల్లాలు. అన్నయ్యకి ఎలాగూ కొంటున్నారు కదా, నాకు స్కూటీ కొనండి అని కూర్చుంది కూతురు. వాహనాలు కొనిస్తే సరిపోయిందా? కాళ్ళకి జోళ్ళు, కళ్ళకి జోళ్ళు, జీన్సు, టీషర్ట్లు అన్నీ బ్రాండెడ్వే కావాలి. మామూలువి పనికిరావు. చీప్గా ఉంటుంది. తెల్లారులేస్తే వెహికల్స్కి పెట్రోల్ ఖర్చు, పిల్లలకి తిండి ఖర్చు. డబ్బాలో పెరుగన్నం కలిపి ఓ ఆవకాయ ముక్క వేయిస్తే తీసుకెళ్ళి తినే రోజులు కావు ఇవి. పిజ్జాలు, బర్గర్లు, కేకులు, పేస్ట్రీలు వగైరాలు కావాలి. ఇద్దరికీ చెరో పచ్చ కాగితం ఇస్తే గానీ గుమ్మం దిగరు. రోజువారీ ఖర్చులకు తట్టుకోలేకనే సతమతం అవుతూ ఉంటే మూలిగా నక్క మీద తాటికాయ పడ్డట్టు పండుగలు, పర్వదినాలు. అసలు మన తెలుగు వాళ్లకు పండుగలు ఎక్కువే. సంక్రాంతి, ఉగాది, వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, దసరా, దీపావళి మొదలైన పాత పండుగలు, రాఖీ, హోళీ వంటి కొత్త పండుగలు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు వెరసి ప్రతి నెలా ఏదో పండుగ ఆర్భాటం. కిందటి ఏడాది వాళ్ళు పెళ్ళై 25 ఏళ్లైన శుభ సందర్భంలో ఘనంగా ఫంక్షన్ చేద్దామా అంది శ్యామల. ఎందుకు? మీకు ఇచ్చి చేసి మా నాన్న నా గొంతు కోసాడని ఆనాటి నుంచి ఈనాటి దాకా నువ్వేడుస్తున్నావు. హాయిగా ఒంటరిగా ఉండకుండా ఈ సంసార సాగరంలో మునిగిపోయాను అని నేనేడుస్తున్నాను. ఇంతటి భాగ్యానికి సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ కూడాను అని విసుక్కున్నాడు. ఇది మరీ బాగుంది. ఫంక్షన్ చేసుకున్న వాళ్ళందరూ అన్యోన్యంగా ఉంటున్నారా? దేని దారి దాందే. ఇవాళ రేపు అందరూ చేసుకుంటున్నారు సిల్వర్ జూబ్లీ. మనం చేసుకోకపోతే అందరూ ఆక్షేపిస్తారు అని చెప్పి ఫంక్షన్ చేస్తావా చేస్తావా అని పీకల మీద కూర్చొని మరీ చేయించింది. ఫంక్షన్ గ్రాండ్గా జరిగింది. 60,000 ఖర్చు అయింది. ఆ రాత్రి దగ్గర బంధువులు, స్నేహితులు చేరి గది అలంకరించి వీళ్ళిద్దరినీ గదిలోకి పంపించి ఆ ముచ్చట కూడా తీర్చేశారు. పెళ్లి కూతురు ఉత్సాహంగానే ఉంది. కానీ అయిన ఖర్చులు తలుచుకొని పెళ్లి కొడుకు మాత్రం నీరస పడిపోయాడు.
ఏదో విధంగా బండి లాక్కొద్దామంటే హఠాత్తుగా మరికొన్ని వేడుకలు వచ్చి పడ్డాయి. Valentine's Day, friendship day, mother's day, father's day ఇలా ఎన్నెన్నో కొత్త పద్ధతులు, ఆచారాలు వచ్చి పడ్డాయి. వేలెన్స్ డేకి వాళ్ళిద్దరికీ కోరినంత ఇచ్చి పంపించేసరికి తల బొప్పి కట్టింది. మదర్స్ డే అమ్మకి ఏదైనా గిఫ్ట్ ఇస్తాం అని ఇండెంట్ పెట్టారు పిల్లలు. ఆ ఒక్కరోజైనా మీ అమ్మని విసిగించకుండా అది చెప్పింది విని పెట్టింది తిని బుద్ధిగా ఉండండి, అదే మంచి బహుమానం మీ అమ్మకి అన్నాడు శంకర్రావు. టాట్ వీల్లేదు, మా ఫ్రెండ్స్ అందరూ బ్రహ్మాండంగా చేస్తున్నారు మదర్స్ డే, మేము ఊరుకుంటే బాగుండదు అని పంతం పట్టి డబ్బు వసూలు చేశారు. శ్యామల కోసం 1000 రూపాయలు పెట్టి మంచి మేకప్ సెట్ కొనిచ్చారు. భలే బాగుంది, భలే బాగుంది అని మెచ్చుకొని బీరువాలో భద్రపరిచింది శ్యామల. శంకర్రావు ప్రాణం ఉసూరుమంది. స్నానానికి ముందు కాస్తంత పసుపు పూసుకొని స్నానం చేసిన తర్వాత మొహానికి కాస్త పౌడర్ రాసుకోవడం మాత్రం అలవాటు శ్యామలకి. అటువంటి మనిషి మూతికి, బుగ్గలకు, కళ్ళకు పూసుకునే రంగులు ఏం చేసుకుంటుంది? పోనీ ఆ ఇచ్చే బహుమతి ఏదో పుచ్చుకునే వ్యక్తిని తీసుకెళ్ళి నచ్చింది కొనిపెడితే భేషుగ్గా ఉండేది. కానీ అలా చేయడం అవుట్ ఆఫ్ ఫ్యాషన్. సర్ప్రైజ్ చేయాలి. ఆ బహుమతి పనికొచ్చేదా పారేసేదా పుచ్చుకునే వాళ్ళ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఆ తర్వాత కీడా బీరువా తీసినప్పుడల్లా వ్యర్థంగా పడి ఉన్న మేకప్ కిట్ చూస్తే మనసు కలుక్కుమనేది శంకర్రావుకి. ఉత్తి పుణ్యానికి 1000 రూపాయలు తగలేశారు. ఆ డబ్బులుంటే నెల రోజులు కూరలకు సరిపోయేది అనుకునేవాడు బాధగా. ఏదో పళ్ళబిగువని రోజులు లాక్కొస్తూ ఉంటే హఠాత్తుగా పిల్లలిద్దరూ నాన్న ఏం చేస్తున్నారు అంటూ చెరో పక్కన వచ్చి కూర్చున్నారు. శంకర్రావు గుండె టాట్మంది. వాళ్ళు అలా ప్రేమగా మాట్లాడారంటే తీర ప్రాంతంలో ప్రమాద హెచ్చరిక ఎగరేసినట్లే, తుఫాన్ రాబోతోందని అర్థం. ఏమిటో చెప్పండి అన్నాడు ప్రాణాలు అరచేతిలో పట్టుకుని. ఫాదర్స్ డే వస్తోందట, నీకో మంచి గిఫ్ట్ ఇస్తాం, డబ్బులు ఇవ్వమన్నారు. నవ్వొచ్చింది శంకర్రావుకి. మీ మొహం, నా డబ్బుతో నా గిఫ్ట్ ఎందుకు, మీ అభిమానం చాలు నాకు, మీరు సంపాదనా పరులు అయ్యాక నాకు చెయ్యండి అన్నాడు నవ్వుతూ. వాళ్ళు నవ్వేశారు. భలేవాడి నాన్న, మేం సంపాదించేసరికి మాకు వేరే ఖర్చులు ఉండవా? అప్పుడు ఇలాంటి దండ ఖర్చులు ఎవరు భరిస్తారు? అందుకే ఇప్పుడే చేసేస్తాం ఫాదర్స్ డే అన్నారు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు శంకర్రావుకి. ఓ అరడజన్ అరటిపళ్ళు కొనివ్వండి, మా రోజుల్లో టీచర్స్ డేకి మేము అలానే ఇచ్చేవాళ్ళం అన్నాడు శంకర్రావు ఆశగా. ఛీ, ఏమిటి నాన్న ఎప్పుడు చూసినా చీపుగా ఆలోచిస్తావేం అంది కూతురు. పోనీ కిందటి నెలలో మీ అమ్మ అదేదో సేల్లో కొన్న షర్టు నేను ఇంకా వాడలేదు, అది ఇవ్వండి గిఫ్ట్గా, మరో ఉపాయం సూచించాడు శంకర్రావు. ఇంకా నయం, నువ్వు 2 ఏళ్లుగా వాడుతున్న బూట్లు ఇమ్మన్నావు కాదు, కాస్త దర్జాగా ఆలోచించు నాన్నా అన్నాడు కొడుకు. అయితే ఏం చేయమంటారు అన్నాడు విసుగ్గా. ఓ 1000 రూపాయలు ఇవ్వండి, మిగతా విషయాలు మాకు వదిలేయండి అనేశారు. సరే, నాకు 2 రోజులు టైం ఇవ్వండి అన్నాడు శంకర్రావు. మర్నాడు ఆఫీస్లో లంచ్ టైంలో ఆ విషయం డిస్కషన్కి వచ్చింది. ఇలాంటి పిచ్చి తండ్రులు చాలామందే ఉన్నారు.
ఏం చేస్తాం, ఈ ఫారిన్ కల్చర్ ఒకటి దిగబడిపోయింది, తట్టుకోలేకపోతున్నాం అన్నాడు ఒక ఆయన. సిరి అంటది కానీ చీడ అంటుతుంది అన్నట్లు బుద్ధి తెలిసిన దగ్గర నుంచి కష్టపడి పనిచేస్తారు ఫారిన్లో పిల్లలు. మన వాళ్ళేమో పాతికేళ్లైనా నాన్న మీదే ఆధారపడి ఉంటారు. మన ప్రాణాలు తీయడానికి కాకపోతే మనకెందుకండి ఈ డేలు అన్నాడు ఇంకో ఆయన. ఈ ఇంగ్లీష్ పర్వదినాలు కాదుగానండి మన చావుకు వచ్చింది. కిందటి ఏడు మదర్స్ డేకి మా అమ్మాయి వాళ్ళ అమ్మకి సెల్ ఫోన్ కొంటానని నా పీక మీద కత్తి పెట్టి మరీ కొనిపించింది. ఆ వేళ అమ్మకిచ్చి మర్నాడు నుంచి తను వాడుతోంది. ఫ్రెండ్స్తో గంటల తరబడి హస్కు, ఆ బిల్లు కట్టలేక నా తల వాచిపోతుంది. అంతటితో ఆగితే పర్వాలేదు, ఫాదర్స్ డేకి నాకు స్కేటింగ్ చేసే షూ బహుమతిగా ఇచ్చారు. ఈ వయసులో ఆ చక్రాల పాదరక్షలు నేనేం చేసుకుందని చెప్పండి అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు ఇంకో ప్రబుద్ధుడు. కాసేపు అందరూ తమ బాధలు వెళ్ళబోసుకున్నారు. నా వల్ల కాదు, నేను ఇవ్వనని చెప్పేస్తాను అన్నాడు శంకర్రావు. చెప్పచ్చు అనుకోండి, ఈ కాలం పిల్లలు ఎంతకైనా తెగించగలరు. వాళ్ళు అడిగింది ఇవ్వకపోతే, చెప్పా పెట్టకుండా పారిపోతే మళ్ళీ మనకే ఆ తలనొప్పి. ఈ మధ్య మా వాళ్ళ అబ్బాయి ఒకడు ఇలానే నాన్న డబ్బులు అడిగితే ఇవ్వలేదని అలిగి రైలు కింద పడతానని ఉత్తరం రాసిపెట్టి వెళ్ళిపోయాట. వీళ్ళు పోలీస్ రిపోర్ట్ ఇచ్చి రైలు పట్టాలన్నీ గాలించి నానా హైరానా పడ్డారు. ఆ కుర్రాడేమో వారం అక్కడా ఇక్కడా తిరిగి ఇంటికొచ్చాడు. ఇంట్లో వాళ్ళంతా చచ్చి సతమతం అయ్యారు. ఈ గొడవంతా భరించడం కంటే వాళ్ళు అడిగింది ఇచ్చి దండం పెడితే సుఖం అన్నాడు పెద్ద మనిషి. నిజమేనండి, ఈ కాలం పిల్లలు తెలివి మీరిపోయారు. మా వాడు అడిగింది ఇవ్వకపోతే మీ అంత చేతకాని వాళ్ళు నన్ను ఎందుకు అన్నారు? నన్ను పుట్టించమని నేను అడిగానా? మీ ఆనందం కోసం నన్ను ఈ లోకంలోకి తీసుకొచ్చి ఇప్పుడు చేతులు ఎత్తేస్తే ఎలా అని మాట్లాడతాడు. సిగ్గుతో నా ప్రాణం చచ్చిపోతుంది అన్నాడు ఒక బడుగు ప్రాణి. నిజమే, ఈ మధ్య సినిమాల్లో హీరోలందరూ నాన్నల్ని ఈ మాటే అడుగుతున్నారుగా, అలా అడగడం ఇప్పుడు ఫ్యాషను అన్నాడు ఒక ఆయన. చివరికి వాళ్ళు అడిగింది ఇవ్వడమే సుఖం అని నిర్ణయానికి వచ్చారు అందరూ. సేవింగ్స్లోంచి 1000 రూపాయలు తెచ్చి పిల్లలకి ఇచ్చాడు శంకర్రావు. ఫాదర్స్ డే రానే వచ్చింది. పిల్లలందరూ ముక్తకంఠంతో హ్యాపీ ఫాదర్స్ డే అని పాట పాడారు. ఒక గిఫ్ట్ ప్యాక్ అందజేశారు. విప్పి చూడండి అన్నారు. మెల్లగా విప్పి చూశాడు శంకర్రావు. ఒక షర్టు, కూలింగ్ గ్లాసెస్ ఉన్నాయి అందులో. షర్టు నిండా ఎద్దంత ప్రింటు, ఆ కళ్ళజోడేమో పంచి రంగుల్లో ఉంది. అవి రెండూ ధరించి వీధిలోకి వెళ్తే కుక్కలు వెంటపడడం ఖాయం. లోపల కడుపు మండిపోతున్నా పైకి నవ్వు తెచ్చిపెట్టుకున్నాడు. చాలా thanks అన్నాడు దుఃఖం ఆపుకుంటూ. ఆ ప్యాకెట్ ఆపళంగా తీసుకెళ్లి బీరువాలో పెట్టేశాడు. ఫాదర్స్ డే అని రాత్రి డిన్నర్ బయటికి వెళ్దామన్నారు పిల్లలు. అంతటితో ఊరుకున్నా బాగుండు. ఆ షర్ట్ వేసుకొని కళ్ళజోడు పెట్టుకోమని బలవంతం కూడా చేశారు. శ్యామల కూడా బలవంతం పెట్టింది. పిల్లలు సరదా పడుతున్నారని వంతపాడింది.
చివరికి తప్పలేదు శంకర్రావుకి. ఆ అవతారంతో బయటకు వచ్చిన శంకర్రావుని చూసి అందరూ మొహం చాటు చేసుకుని నవ్వుకున్నారు. ఆ బాధకి భోజనం కూడా సరిగ్గా చేయలేదు అతగాడు. 1000 బిల్లు చెల్లించి ఫాదర్స్ డే మహోత్సవం ముగించాడు ఆ బడుగుజీవి. ఆ రాత్రి అంతా అతనికి నిద్ర లేదు. తెల్లవారుజామున కునుకు పట్టింది. ముందు ముందు ఇలాంటి డేలు ఇంకా ఎన్నో వచ్చేస్తాయి. అత్తగారి డే, మామగారి డే, బావమరిది డే, భార్య day, sons day, daughters day, neighbours day అని ఎన్నో దినాలు. ఇవన్నీ సెలబ్రేట్ చేయలేక తను చిక్కి శల్యమైపోయి చింకిపాతలతో క్రాస్ రోడ్ దగ్గర సిగ్నల్ పడినప్పుడు అడుక్కు తింటున్నట్టు కల వచ్చింది శంకర్రావుకి. కెవ్వును కేకేసి కూర్చున్నాడు శంకర్రావు.